Hello home ladies, welcome back to my channel me Jabeen's home kitchen. Friends, మన కిచెన్లో ఈరోజు వచ్చేసి నేను ఆనియన్ మసాలా సమోసాలు అయితే చేయబోతున్నానండి. ప్రతి ఒక్కరికి చాలా ఇష్టమైనటువంటి samosa recipe అండి ఇది. చాలా ఈజీగా చూపిస్తాను. మనకి సమోసాలు తిప్పడం రాదు కదా, అలా రాని వాళ్ళ కోసం అయితే ఇది పర్ఫెక్ట్ వీడియో అండి. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను దేనితో సమోసాలు చేస్తున్నాను అనేది మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఇక్కడైతే నేను మైదా అయితే తీసేసుకున్నానండి. మైదా వచ్చేసి కప్పున్నర మైదా అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసేసుకోండి, ఓకేనా? సో ఇక్కడ మైదా తీసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత మనం డైజెషన్ కోసం అయితే మనం వాము అయితే వేసుకోవచ్చు, బాగా మెదిపేసి. వాము ప్లేస్లో మీరు కావాలంటే జీరా కూడా వేసేసుకోండి. అలాగే ఆయిల్ అయితే వేసేసాను. ఆయిల్ కూడా వేసి మనం ఫస్ట్ అలా చేతి వేళ్ళతో మనం నిదానంగా కలిపేసుకోవాలి. మనం ముందే నీళ్ళు అయితే వేయకూడదు. నీళ్లు వేయకుండా ఇలా కలిపినప్పుడు గట్టిగా పట్టుకుంటే మనకి ఉండ అనేది రావాలి. అలా వచ్చినప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది రెడీ అవుతుంది. సో ఓకేనా? ఈ విధంగా మనం నిదానంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుండా, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా అయితే మీడియంలో మనం కలిపేసుకోవాలి స్మూత్గా అయితే. సో ఇది కలిపేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇది బాగా పిండి నానితేనే మనకి సమోసాలు అనేవి బాగా వస్తాయి. సో అందుకే నేను ఫస్ట్ ప్రాసెస్లోనే పిండి కలుపుకోవడం చూపిస్తున్నాను. పిండి కలిపేసుకొని మనం పక్కకైతే పెట్టేసుకోవాలి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉంటే పర్వాలేదు. టైం లేదంటే అట్లీస్ట్ ఒక 10-15 మినిట్స్ అన్నా ఉంటే బాగుంటుంది, ఓకేనా? ఈ విధంగా మనం కలిపేసుకొని నేను సమోసాలు మనకి ప్రిపేర్ చేయడానికి సమోసా షేప్ రావడానికైతే మన దగ్గర ఆల్రెడీ మార్కెట్లో దొరుకుతుందండి, అదైతే చూపిస్తున్నాను. చూసారా? ఇది ఆనియన్ సమోసాల కోసం కావాల్సినటువంటి సమోసా షేప్ అండి. ఇది వచ్చేసి ప్లాస్టిక్వి. ఇది మనకి ఆల్రెడీ మార్కెట్లో ఎక్కడైనా సరే మనకి దొరుకుతాయంటే మనకి ఏ మార్కెట్లో వెళ్ళినా దొరుకుతాయి చాలా ఈజీగా. అదొక్కటి ఉంటే చాలు, మనం సమోసాలు చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు. సమోసా రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అండి. అందుకే నేను చెప్పింది తప్పకుండా చూడండి అని. ఓకే చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ అటుకులు అయితే తీసేసుకున్నాను. అటుకులు వచ్చేసి నేను ఇందాక కప్పు చూపిస్తాను, హాఫ్ కప్పు తీసేసుకున్నాను. అలాగే ఇది ఆనియన్ సమోసా కాబట్టి 1 కప్పు ఆనియన్ అయితే తీసేసుకున్నాను, సన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక 3 తీసుకొని సన్నగా అయితే కట్ చేసి వేసేసుకున్నాను. దాంతోపాటు మనకు కాస్త స్పైసీనెస్ రావడానికైతే 1 టేబుల్ స్పూను కారం అయితే వేసేసుకున్నాను. సో కారం వేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు చూసి మరీ కాస్త తక్కువగానే వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ అయితే వేసేసుకున్నాను. అలాగే ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే మనం జీరా పౌడర్ ఉంటుంది మన దగ్గర, జీలకర్ర. ఇదైతే హోమ్ మేడ్ అండి. నేను దీని వీడియో కూడా పెట్టాను ఆల్రెడీ, మీరు చూడండి, షార్ట్లో ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అండి. సో ఇవి వేసిన తర్వాత ఇంకా కొత్తిమీర లేకపోతే ఎలా అండి మన టేస్ట్కి అయితే. సో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను కొద్దిగా సన్నగా కట్ చేసి. సో ఇవి మనం బాగా చేతితో అయితే బాగా మెదిపేసుకోవాలి. మనం ఎంత మెదుపుకుంటే అంత మనకి ఆనియన్లో ఉన్న వాటర్ మొత్తం కలిసిపోతుంది. సో ఇక్కడ నేనైతే కొద్దిగా పసుపు అయితే వేసాను. పసుపు కూడా వేసి మనం బాగా కలిపేసుకోవాలి. సో చూసారా, మిక్చర్ పర్ఫెక్ట్ ఆనియన్ మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. ఇది గాన మనం రెడీ పెట్టేసుకున్నామంటే ఇంకా తొందర తొందరగా మనం సమోసాలు అయితే చేసుకోవడమే. చాలామంది అయితే ఆనియన్ సమోసాలకైతే చాలా కష్టపడతా ఉంటారు ఎలా చేసుకోవాలని. ఫస్ట్ అయితే షేప్ అనేది చాలా మందికి రాదు కదా అండి. సో అందుకే నేను ఈ విధంగా ఈజీగా చేసేసుకోండి అని చెప్పేస్తున్నాను. సో మనమైతే ఇక్కడ బాల్స్ అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా అయితే అన్ని చేసి పెట్టేసుకుందాము. రౌండ్గా చేసేసుకొని ఫస్ట్ మనం పూరికి ఎలా తిప్పేసుకుంటాము రౌండ్గా పూరికి అలాగైతే తిప్పేసుకొని అదొచ్చేసి మనం సమోసా మనం షేప్ తీసుకున్నాం కదా, ఆ షేప్ మీద అయితే పెట్టేసుకోవాలి. సో అదొక్కటి మనకు ఉంటే చాలండి. సో మీ దగ్గర ఉంటే పెట్టేసుకోండి, లేకపోతే మీకు ఈ షేప్స్ వస్తాయి, సమోసా షేప్ వస్తుందంటే పర్వాలేదు. ఈ వీడియో అయితే పక్క రాని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నానండి. సో చూసారా, ఇక్కడ నేను ఇక్కడ పక్కనే పెట్టేసుకున్నాను. ఇక్కడ పూరీల మాదిరి అయితే బాగా పెద్దగా ఒత్తేసుకున్నాను కదా. ఇప్పుడు ఇది మనం షేప్ మీద అయితే వేసేద్దాము. ఆ ప్లాస్టిక్ సమోసా షేప్ మీద పెట్టేసి దాని మీద ఇప్పుడు మనం ఒక బాగా 1 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆనియన్ మసాలా అయితే వేసేసుకుందాం. చూసారా, చాలామంది మనం బయట కొంటామే చిన్న చిన్న సమోసాల్లో అయితే ఎక్కువగా ఆనియన్ అనేది ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది. సో మనమైతే ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఎక్కువగా వేసుకొని చేసుకోవచ్చు. సో చూసారా, ఈ విధంగా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకొని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్ పిండి ఉంది కదా, అది మనం తీసేసుకోవాలండి. అంతే, మనకి లోపలైతే ఆనియన్ షేప్ సమోసా అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా ఈజీగా ఉంది కదా. సో తప్పకుండా మీరు ఇదైతే తెచ్చి పెట్టేసుకోండి. రాని వాళ్ళైతే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు, ఓకేనా. ఈ విధంగానే మనం ప్రతి ఒక్కటి పూరీలాగా ఒత్తేసుకొని ప్రతి ఒక్కటి మనం ఇది ఇలా విధంగా చేసుకొని పెట్టేసుకోవాలి. చూసారా, నేనైతే ఇలా అన్ని రెడీగా పెట్టేసుకున్నాను. ఇవి చిన్న సమోసాలు కాదు, మరీ పెద్ద సమోసాలు కాదండి, చాలా మీడియంలో ఉంటాయి. మనం తినడానికి కూడా చాలా ఈజీగాను ఉంటుంది. అందులోనూ మనకు ఆనియన్ మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఆనియన్ కాస్త ఎక్కువగా వేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. సో చూసారా, ఇక్కడ నేనైతే ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ వేడైందో లేదో చూసేసుకొని ఇప్పుడు ఆయిల్లో అయితే నిదానంగా అయితే ఒక్కొక్కటైతే నేను వేసేసుకుంటున్నాను. మీకు ఏమన్నా సైడ్స్ కాస్త మీకు వెళ్ళిపోయా అనిపిస్తే సైడ్స్ కాస్త ఒత్తేసుకోండి. సో సైడ్స్ అన్నీ మనకి ఓపెన్ కాకుండా కాస్త అలా ఒత్తేసుకోండి, ఒక్కొక్కసారి మనకి ఓపెన్ అయిపోతాయి. సో ఈ విధంగా అయితే వేసేసుకొని మనం అలా తిప్పేసుకోవాలి నిదానంగా అయితే. కాస్త మీడియంలోనే పెట్టేసుకోండి, ఎక్కువగా హై పెట్టద్దండి, ఓకేనా. మనకి లోపల వరకు కాస్త కాలుతాయి. ఇప్పుడు చూసారా, మనకు అసలు ఎంత బాగా పొంగుతా ఉన్నాయో కదా, చాలా పొంగుతూనే ఉన్నాయి. అంతేకాకుండా ఇవి క్రిస్పీగా కూడా ఉన్నాయి. సో ఈ విధంగా చేసేసుకోండి, చాలా ఈజీగా. తప్పకుండా అయితే ట్రై చేయండి. అసలు మన రాయలసీమలో అయితే సమోసా లేనిదే మనకి ఏ టిఫిన్ ఉండదు, స్నాక్స్ అనేది ఉండదు. తప్పకుండా సమోసాలు తింటానే ఉంటాం కదా చాలా రోజులు. చాలామంది అయితే ఎక్కువగా తినేటువంటి స్నాక్స్ ఇష్టపడేదంటే ఆనియన్ సమోసా, ఆలూ సమోసా కూడా అండి. సో ఆలూ సమోసా కంటే మనకు ఆనియన్ సమోసా అనేది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు చాలామంది. సో అందుకే నేనైతే ఈరోజు ఆనియన్ సమోసా అయితే చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా చాలా ఈజీగా చేసేసుకున్నాను కదా, చాలా ఈజీగా అయిపోయింది కదా. సో మనకి ఎప్పుడైనా సరే మనకి రిలేటివ్స్ వచ్చినా సరే, మనం చిన్న పార్టీ చేసుకున్న, పిల్లల కోసం బర్త్డే పార్టీ చేసుకున్నా, మనం బయట నుంచి కేక్ తెప్పించుకున్నా సరే, మనం ఇంట్లో ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనం బయట నుంచి సమోసాలు తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లో మనం చిన్న చిన్నగా ఈజీగా చేసేసుకుంటే అయిపోతుంది. సో మనం అలాగే సైడ్గా కాస్త పచ్చిమిర్చి అలా మనం ఆయిల్లో వేయించేసి పెట్టేసుకున్నాను నేను. అలా పచ్చిమిర్చి సమోసా పెట్టేసుకొని తింటా ఉంటే భలేగా ఉంటుందండి. ఆనియన్స్ అయితే లోపల ఉన్నాయి కదా, చాలా మెత్త మెత్తగా ఆనియన్ లోపల, పైన నుంచి అయితే సమోసా అయితే క్రంచి క్రంచిగా క్రిస్పీగా అయితే సూపర్గా ఉంటుంది. సో బయట నుంచి తెచ్చేసుకోకుండా మీరు ఈ విధంగా హోమ్ మేడ్ ఇంట్లోనే ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా వస్తుంది. ట్రై చేస్తే చాలా ఈజీగా అయితే చూపిస్తున్నాను. ఇది సమోసా షేప్ రాని వాళ్ళ కోసము ఈ విధంగా మీరు తెచ్చేసుకొని ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. Okay friends, like and subscribe చేయండి. Thank you for watching. Bye.